కలాస నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి జనసేన కుటుంబ సభ్యులకి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకి ముందుగా అందరూ పొడవుగా ఉన్నటువంటి జెండాలు కొంచెం కింద దించాలి బస్ కాంప్లెక్స్ వరకు కూడా జనాలు ఉన్నారు వాళ్ళందరికీ కూడా ఇది కనబడాలి వినబడాలి అందరూ కూడా జెండాలు కిందగదించండి మన మనందరి అభిమాన నాయకుడు నవ్యాంధ్ర ప్రదేశ్ నిర్మాత మరొక ఏడు వారాల్లో ముఖ్యమంత్రిగా మనందరి ముందుకి రాబోతున్నటువంటి వ్యక్తి ఫలాసాకి తిథిలీలో పునర్జన్మ ఇచ్చినటువంటి వ్యక్తి మళ్ళీ మన అందరికి కూడా ఆదుకోవడానికి మంచి విషంతో మన అందరికి కూడా ధైర్యం ఇవ్వడానికి విచ్చేసిన మన అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి పలాసా నియోజకవర్గం తరఫున శ్రీకాకుళం పార్లమెంటు తరఫున సాధారంగా స్వాగతం పలుకుతూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంత విజయవంతం చేయడానికి కదలి వచ్చినటువంటి మా తెలుగుదేశం పార్టీ జనసేన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు సోదరు సోదరి మల్కు పలాసా ప్రజానికానికి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తున్నాను పలాసా పౌరుషం చూస్తున్నాను పలాసా ఉగ్ర రూపం చూస్తున్నాను ఈ ఉగ్ర రూపం దాల్చినటువంటి పలాసాన్ని తట్టుకునే శక్తి ఆ దొంగల రాజ్యానికి దొంగల రాజుకి లేదన్నది కూడా తెలియజేస్తున్నాను మీరందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారనే మెసేజ్ ఈ కార్యక్రమం ద్వారా మనం అందిస్తున్నాం ఈ ఏ నాలుగు వారాలు కూడా మనం ప్రతి సెకండ్ కూడా మన గెలుపు కోసం కృషి చేసి పలాసా చరిత్రలోనే ఎన్నడూ ఎరగనటువంటి మెజారిటీతో తెలుగుదేశం జనసేన బీజేపీ తాలూకా ఎన్డీఏ మన అభ్యర్థిగా శిరీషక్క గారిని అత్యధికమైనటువంటి మెజారిటీతో గెలిపించమని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా కోరుకుంటూ ఎంపీగా కూడా నాకు కూడా గెలిపించమని కూడా మీ అందరికీ కూడా ఆశీర్వదించమంటున్నాను పలాసాలో ఈరోజు పెద్ద పులి దిగింది ఈ పెద్ద పులిని చూసి జుత్తులు మారి నక్కలన్నీ కూడా పారిపోయే పరిస్థితుల్లో ఉన్నాయి గుర్తు పెట్టుకోండి ఈ ఐదు సంవత్సరాలు పలాసని ఎవరైతే కూడా పెట్టారో వార్తలు పెట్టి మిమ్మల్ని శిక్షించే రోజులు అతి దగ్గరలోనే ఉన్నాయి కబడ్డారు అని వాళ్ళందరికీ కూడా హెచ్చరిస్తున్నాం ఐదు సంవత్సరాలు పలాసలో ప్రశాంతత లేదు పలాసాకి త్రాగునీరు లేదు పలాసాకి సాగునీరు లేదు పలాసాకి ఉద్యోగాలు లేవు పలాసా జీడి కార్మికులకి మద్దతు దొరలేదు పలాసాలో ఎటువంటి న్యాయం లేకుండా ఒక ఆర్ఓబీ కంప్లీట్ చేయలేదు రైతు బజార్ కంప్లీట్ చేయలేదు ఇండోర్ స్టేడియం కంప్లీట్ చేయలేదు ఇలా ఏ కోణాన చూసుకున్నా సరే ఈ ఐదు సంవత్సరాలు పలాసాలో కొండల్ని మింగారు తప్పితే ఏ ఒక్కరికి కూడా న్యాయం చేసే పరిస్థితి ఈ రోజు లేదు అందుకనే మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు తాలూకా నాయకత్వం మీ అందరికీ కూడా గుర్తుంది పలాసాకి తితిలి తుఫాను వస్తే పది రోజులు ముఖ్యమంత్రిగా ఇక్కడే బస చేసి ప్రతి ఒక్కరి గుండెల్లో ధైర్యం నింపి పలాసాకి ఆ రోజు అన్ని విధాలుగా నేనున్నానని నమ్మకం ఇచ్చినటువంటి ఏకైక నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు అటువంటి నాయకుడితో పాటు ఈ రోజు భుజం భుజం కలుపుతున్నటువంటి యోధులు ఒక పక్కన జనసేనాని పవన్ కళ్యాణ్ గారు మరొక పక్కన దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు త్రిమూర్తుల్లాగా మన పలాసాకి మన ఆంధ్ర రాష్ట అభివృద్ది కోసం మేము నిరంతరం కూడా మీతో పాటు నిల్చుంటామని నాయకులు కలిసి కట్టుగా మనకు ధైర్యం ఇస్తున్నారు మన ప్రాంతం అభివృద్ది చెందాలంటే మన పిల్లలకి భవిష్యత్తు ఉండాలంటే ఎన్డీఏ కూటమిని మనం ఖచ్చితంగా గెలిపించుకోవాలని పలాసా ప్రజలకు అందరికీ కూడా విన్నపం తెలియజేసుకుంటున్నాను జీడి కార్మికుల తాలూకా జీడీ రైతుల తాలూకా సమస్య చంద్రన్న ఉన్నప్పుడు సుమారు పదిహేను వేలు వచ్చేది బస్ సాకి ఈ రోజు ఏడు వేలు కూడా రావట్లేదు పార్లమెంట్ లో ప్రత్యేకంగా నేను ప్రశ్న అడిగాను కేంద్ర ప్రభుత్వానికి మా జీడి ప్రాంత రైతులు కాదుకొండనంటే ఆ రోజు కేంద్ర ప్రభుత్వం సమాధానం ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక్కటంటే ఒక్క రిప్రజెంటేషన్ కూడా జీడి రైతులకి సంబంధించి రాలేదని మీలాగా పేటిఎం బ్యాచ్ లాగా మాట్లాడే నాయకుడిని కాదు పార్లమెంట్లో లో చెక్ చేసుకోండి ఫిబ్రవరి సమావేశాల్లో క్వశ్చన్ నంబర్ ఆరు వందల ఇరవై ఐదు అడిగితే యొక్క రాష్ట్ర ప్రభుత్వం జీడి కార్మికుల మీద రైతుల మీద అస్సలు స్పందించే పరిస్థితి లేదు ఆ రైతుల్ని మళ్ళీ మనం ఆదుకోబోతున్నాం అలాగే సాగునీరుకి చంద్రన్న పెట్టినటువంటి ఆ రోజు ఆలోచన వంశధార నుంచి బాహుద వరకు లింకప్ చేసి అక్కడ వంశధార తాలూకా నదీ జలాలను ఇచ్చాపురం వరకు కూడా తీసుకొని వెళ్లాలని ఆ జియో తీసుకొని వస్తే ఆ జియో కూడా చింపేసి పక్కన పెట్టారు మళ్ళీ ఆ లింకప్ అనుసంధానం చేసేటటువంటి స్థాయిలో చంద్రన్న పనులు చేపట్టబోతున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ముఖ్యంగా పలాసాలు ఆర్మీ ఎక్స్ ఆర్మీ తాలూకా వ్యక్తులు చాలా మంది ఉన్నారు వాళ్ళ కోసం కార్పొరేషన్ గురించి చంద్రన్న ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే అడుగులు వేశారు చేసే సమయానికి ప్రభుత్వం మారింది మళ్ళీ ఆయన మాటల్లోనే ఖచ్చితంగా కార్పొరేషన్ ఏర్పాటు చేసి మా పలాస నుంచి శ్రీకాకుళం జిల్లా నుంచి అనుక్షణం లో సైనికుల్లా పనిచేస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ కుటుంబానికి కూడా ఆదుకోవాలని చంద్రన్నకి ఈ సందర్భంగా విన్నపం తెలియజేసుకుంటున్నాను అలాగే ఎక్కువ మంది ఉన్నటువంటి పలాస నియోజకవర్గానికి నా వంతుగా కేంద్రీయ విద్యాలయం ఇక్కడే ఏర్పాటు చేయడానికి కూడా వచ్చే ఐదు సంవత్సరాల్లో నేను కృషి చేస్తానని పలాసా ప్రజల సాక్షిగా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను మీరందరూ మా ఇద్దరు కూడా ఆశీర్వదించండి మా నమ్మకం అంతా మా చంద్రన్నే చంద్రన్న ఉంటే రాష్ట్రంలో ఏదైనా సాధ్యం చంద్రన్న విజన్ తో ఈ రాష్ట్రం దేశంలోనే నెంబర్ వన్ కాదు ప్రపంచంలోనే తెలుగు వాడి సత్తా ఏంటో నిరూపించడానికి చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు మోదీ గారు మనతో పాటు నిరంతరం కూడా ఉంటారు కాబట్టి పలాస ప్రజలు కూడా దానికి అనుగుణంగా సహకరించమని తెలియజేసుకుంటున్నాను పలాసాలో ఈ రోజు ముఖ్యంగా మీ అందరికీ ఉన్నటువంటి భయం భూ కబ్జాలు విచ్చల విడిగా పెరిగిపోయినాయి ప్రతి ఒక్కరు కూడా వారం రోజులకి నెలకొక్కసారి ఉద్యోగస్తులు గాని పేదవాళ్ళు కానీ మా భూమి ఎక్కడుందో తిరిగి చూసుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది ఎందుకంటే పెద్ద పెద్ద అనకొండాలు తిరుగుతున్నాయి ఇక్కడ కొండల రాజులు తిరుగుతున్నారు ఇక్కడ ఎప్పుడు ఏ కొండ మింగేస్తారు ఎవరి భూమి మింగేస్తారు తెలియనటువంటి పరిస్థితుల్లో పలాస పలాసా కూడా ఉన్నారు అటువంటి దుర్మార్గులకి చెక్ పెట్టి ఏదైతే భూ కబ్జాలు చేశారో అవి తిరిగి ఆ పేద ప్రజలకి ఆ భూములు చెల్లించే విధంగా మీరు ముఖ్యమంత్రి అయిన తర్వాత చర్యలు తీసుకోవాలని కూడా చంద్రబాబు నాయుడు గారికి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఎక్కువ ఆలస్యం చేయకుండా మరి చంద్రన్న తాలూకా మాటలు మీ అందరికీ కూడా చేసే విధంగా అలాగే ఆఫ్ షోర్ తాలూకా కార్యక్రమం మన పలాసా మున్సిపాలిటీకి త్రాగునీరుతో పాటు సాగునీరు అందించే ఆఫ్ షోర్ ప్రాజెక్ట్ కి ఆ రోజు నాలుగు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలు శివాజీ గారి ఇక్కడ ఎమ్మెల్యేగా ఉంటే చంద్రన్న తాలూకా సహకారంతో శాంక్షన్ చేయించి పనులు చేయించాం ఒక్క రూపాయి పని కూడా ఈ ఐదు సంవత్సరాల్లో జరగలేదు ఒక్క రూపాయి ఒక ప్రాజెక్ట్ కి తీసుకొని రాకుండా ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి మంత్రి ప్రగల్భాలు పడుకుతున్నాడు అంటే నువ్వు అసలు ఈ ఐదు సంవత్సరాలు ఈ పలాసాకి ఏం చేసావు ముందు చెప్పు బ్రదర్ అని సందర్భంగా ప్రశ్న ప్రశ్నిస్తున్నాను మీరు చేసింది చెప్పలేక మా మీద ఈ రోజు ఎగురుతారా మా ట్రాక్ రికార్డ్ ఏంటో ప్రజలకు కూడా తెలుసు ఆ ట్రాక్ రికార్డు రేపు బాక్స్ ఆఫీస్ లాగా బ్యాలెట్ ఆఫీస్ లోనే కనబడబోతుంది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ కూడా తెలియజేసుకుంటూ మన నాయకుడు చంద్రన్న గారిని ఇంకా ఆలస్యం లేకుండా మిమ్మల్ని అందరినీ కూడా ఉద్దేశించి మాట్లాడమని కోరుతూ మరొకసారి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను ఏం ఏం తమ్ముళ్ళలో హుషారుగా ఉన్నారా ఏమమ్మా ఆడబిడ్డలో హుషారుగా ఉన్నారా మీరు